ఇప్పుడు ఇవన్నీ నువ్వు పోనీలే పోనీలే అనుకున్నావు. నీకు డౌట్ ఎక్కడొచ్చింది? ఏ సీన్‌లో వచ్చింది?
డౌట్ అంటే ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు నాకు దొరికింది అనమాట.
అవును. ఆల్రెడీ ఎక్కడో దింపడానికి తీసుకెళ్ళాడు. అందులో డౌట్ ఏముంది నీకు?
దింపడానికి కాదు. నాకు ఏం చెప్పింది, వాళ్ళ వైఫ్కి బాగాలేదని చెప్పింది.
ఆ! ఒక చోట ఎక్కడో అబద్ధం చెప్పారు మళ్ళీ మీకు. ఆ! ఓకే.
అదే అదే రోజు చెప్పిండ్రు. చెప్పిన తర్వాత వాళ్ళ వైఫ్ని అడిగిన, నీకు హెల్త్ బాగాలేకుండా నాకు ఫోన్ చేయొచ్చు కదా అక్క, అన్నతో నేను ఫోన్ చేసినావు అని. కానీ మేము ఇట్లా అన్న, నాకు హెల్త్ ఏంటి బాగాలేదు, నాకు ఏమైంది ఇట్లా మాట్లాడింది వాళ్ళ వైఫ్. ఇంకా ఆ నుంచి నేను ఇంకా సైలెంట్గా ఉన్నా, ఇంకేమనలేను ఏమనుకున్నా, సరేలే మనకు రెడీ అయినా దొరికేదాకా. ఫస్ట్ ఒకసారి ఇట్లే కొట్లాడి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఒకసారి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర నుండి టూ మంత్స్ ఉండి వచ్చింది. నేను అయినా కూడా
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందా? వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందా?
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఈయన దగ్గర పోయి ఉంది ఇక్కడ బాలాజీ నగర్లో అని తెలుసుకున్నాం మేము.
మరి వాళ్ళ ఆవిడకి తెలీదా?
వాళ్ళ ఆవిడ తెలుసుకుని ఏమనట్లేదు, అది
అదేంటి?
వాళ్ళ ఆవిడకి నిజంగానా? వాళ్ళ ఆవిడకి తెలుస్తున్నా కూడా.
నిజంగా తెలుసు, ఏమనట్లేదు.
తెలిసినాక ఏమనకుండా ఎందుకు ఉంటదయ్యా?
మొన్న పిఎస్కి వచ్చి కూడా ఏమన
పైగా తె తెలు తెలియడం తర్వాత సంగతి. మీ ఆవిడెళ్ళి ఆయన దగ్గర రెండు నెలలు ఉంటుంటే కూడా వాళ్ళిద్దరు వేరే దుకాణం పెడితే కూడా వాళ్ళ ఆవిడ ఏమనట్లేదా?
నేనేం ఏమనట్లేదు. వాళ్ళది కూడా లవ్ మ్యారేజ్.
అయినా ఊరుకోరు కదమ్మా! నువ్వెలా ఊరుకోవో వాళ్ళ ఆవిడ కూడా ఊరుకోదు.
నేను ఊరుకోవంటే నాకు పిల్లల కోసం ఊరుకున్నా మేడం ఇన్ని రోజులు.
అంటే వాడి క్యారెక్టర్ ఇంతకు ముందు వేరే ఆడపిల్లలతో కూడా అలాగే ఉందా?
ఇంకేమో సార్ మాతోటి వచ్చిందేమో వన్ ఇయర్ కింద వచ్చింది మా దగ్గర.
మీకు వాళ్ళు ఎక్కడ పరిచయం? ఎలా పరిచయం? ఈ గ్యాప్‌లో పని దగ్గర.
మేము పని దగ్గరనే పరిచయం, పని దగ్గరనే పని దగ్గర అంటే ఇంకా ఒకరి పక్కన ఒకరు ఉంటాం కాబట్టి మేము ఇంకా ఒకటే దగ్గర వర్క్ చేస్తాము.
హుహు.
ఆ సైలెంట్ అయిపోయింది. ఇంకా అక్క తమ్ముడు అనుకుని మొన్న సండే ఇచ్చిన మిస్సింగ్ కేసు కిందకి ఇచ్చిన.
పోలీస్ స్టేషన్‌లో ఎప్పుడు కంప్లెయింట్ ఇచ్చావు? ఏ ఏమని ఇచ్చావు?
అంటే నీకు ఎవరి మీద డౌట్ ఉందంటే ఈయన మీద డౌట్ ఉందంటే పిలిపించిండ్రు. అప్పటిదాకా తెలియదు అన్నాడు, తర్వాత తెలుసా అని చెప్పి పిలిపించిండు నైట్ నైట్ అప్పటిదప్పుడు. మళ్ళీ నెక్స్ట్ డే రోజు వాళ్ళ లాయర్ ఎవరు వచ్చి నువ్వు కేసు పెట్టిన నడవద్దు అని బెదిరిస్తుంది.
బెదిరించడం తర్వాత మీ ఆవిడ ఏమంటుందో ఆయన ఏమంటున్నాడు?
నేను రాను, నేను పెళ్లి చేసుకున్నా అని చెప్తున్నాను.
ఎవరు అతన్ని పెళ్లి చేసుకుందంట?
ముగ్గురు పిల్లల్ని వదిలేసి.
ముగ్గురు పిల్లల్ని వదిలేసి పెట్టట్లేదు మేడం, అదే చూస్తున్నాను కదా.
మరి అప్పుడు పోలీసులు కేసు పెడతారు కదా! ఎందుకు పెట్టట్లా?
మీ వాళ్ళ వాళ్ళ మొత్తం డీటెయిల్స్ కూడా తీసుకుపోయినా ఏమో పని చేసే దగ్గర బేబీ కేర్ పని కూడా చేయించిన మొన్న మొన్న రీసెంట్గా.
పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారు?
పిల్లలు కూడా తీసుకెళ్ళిపోయింది, నా దగ్గర రానియట్లేదు పిల్లల్ని కూడా, ముగ్గురు పిల్లల్ని.
ముగ్గురు పిల్లల్ని.
వానికి ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసింది.
సో ముగ్గురు పిల్లల్ని ముగ్గురు పిల్లలు అతను ఈమె కలిసి ఉంటున్నారా?
కలిసి ఉంటున్నారు ఇక్కడ, ఈ వైఫ్ని చూసుకుంటున్నా అక్కడ ఉంటున్నా. డైరెక్ట్ చెప్తున్నా పోలీసు వాళ్ళకి ఇద్దరిని చూసుకుంటా నేను అని.
పెళ్లి చేసుకున్నారా? చేసుకోబోతున్నారా?
కాదు. ఇ ఇవన్నీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న ట్రాన్సాక్షన్స్.
చేసుకున్నామని చెప్తున్నా డైరెక్ట్.
ఇది నువ్వు ఆల్రెడీ చెప్తున్నావు కదా!
మేడం దగ్గర చేయించింది
ఆయన డబ్బులు ఇస్తాడు. ఈవిడ అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్లు చేయించుకుంటాడని.
అవును.
చెప్పాడు.
దీన్ని పెద్ద మనం కౌంట్ చేయలేము.
వాళ్ళ ఫొటోస్
వాళ్ళిద్దరివా?
వాళ్ళిద్దరు కలిపి తీయించుకున్న ఫోటోనా?
కలిపి తీసుకున్న ఫోటోలు నా దగ్గర రికార్డింగ్లు ఉన్నాయి. ఇవి మా మ్యారేజ్ ఫోటోలు ఉన్నాయి నా దగ్గర.
ఇది అతనా?
ఫోన్ లేదని అతనే మళ్ళీ పని దగ్గర బేబీ కేర్ చేసే దగ్గర మొబైల్ పెట్టి మాట్లాడుతుండ్రు వాళ్ళు.
ఇలా చూసి కూడా వాళ్ళ ఆవిడ ఊరుకుందా?
ఏమనట్లేదు.
ఇదేం దారుణం.
కాదు ఇప్పుడు అలా కాదు నాన్న, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు?
అయ్యో!
అది ఇప్పుడు ఎక్కడ ఉంటుందో చెప్తలేదు, మాకు అడ్రస్ దొరకనియట్లేదు. మేము వారానికి వెళ్ళి అడుగుతున్న పోలీసు వాళ్ళకేమో లాల్ బజార్ అని చెప్తుంది, కానీ ఆ అడ్రస్లు అయితే ఉండలేదు.
ఎందుకు డైవర్స్ వేసి పడేయవా? ఎందుకు అమ్మాయి అసలు?
నేనే అడిగితేనే డైవర్స్ చేసిన అని చెప్తుంది. వాళ్ళ నాన్న వాళ్ళు పోయి
అమ్మా! ఆవిడ డైవర్స్ వేసిందంట.
వాళ్ళ ఆవిడతో మాట్లాడావా? మా అక్క అని పిలిచే వాళ్ళ భార్యతో మాట్లాడావా? ఏమంటుంది ఆవిడ? ఏమా
ఆమె కూడా ఏమనట్లేదు. మొన్నటిదాకా మా వాళ్ళు ఇక్కడ మేము పనిచేసే వాళ్ళు అందరూ మొన్న మాట్లాడిన ఇరవై ఎనిమిది ఇరవై ఏడు తారీఖు నా దగ్గరకు వచ్చిన కాంప్రమైజ్ కానీ నేను
హ్మ్. ఇందులో నువ్వేం తప్పు చేసావు నాన్న? నువ్వేం చేయలేదు కదా! ఆ అమ్మాయే ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆవిడే వెళ్ళిపోయింది. ఆవిడే విడాకులు ఇస్తానంటుంది. ముగ్గురు పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోయింది. ఇక్కడ నువ్వు చేసిన తప్పేంటి? కనిపెట్టడమా? అడగడమా? అడగడం నువ్వు చేసిన తప్పా?
అడగడం తప్పుడు. కొ- అంటే ఈ విషయంలో గొడవలు అవుతున్నాయి కదా, కొ- రెండు సార్లు మూడు సార్లు కూడా అడగకూడదు అంట ఏమని
అంటే అడిగితే ఎవరికైనా కోపం వస్తది కదా! అంతేనా? లేకపోతే నువ్వేమన్నా అను అనుమానిస్తున్నావంటదా?
అనుమానిస్తున్నావు, నన్ను పట్టుకుంటాను.
అనుమానం ఏముంది అక్కడ అంత ఎవిడెన్స్ ఉంటే?
ఇంకొకటి నా మీద వాళ్ళ అమ్మ వాళ్ళు ఊర్లో చెప్పుకో తిరుగుతుండ్రు. నేనే వేరే వేరే వాళ్ళతో రెఫర్ పెట్టుకొని మా కూతురు చదువు
ఏమని? నువ్వు పెట్టుకుంటే పెట్టుకున్నావు అది తర్వాత సంగతి. అది వేరే టాపిక్. ఆవిడ అనట్లేదు కదా పెట్టుకుంటున్నావు అని.
అంటుంది.
ఆవిడ వచ్చే కేసు వేయట్లేదు కదా!
ఆ,
నువ్వు వేరే సంబంధం పెట్టుకున్నావు అందుకే నేను పెట్టుకున్నాను అనటానికి లేదుగా. అక్కడ అంత ఎవిడెన్స్ తో దొరుకుతుంటే.
లేదు సార్, నాకు
వేరే స- నీకేం సంబంధం లేదు.
ఏం లేదు. నా అట్లా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాను, గొడవలు పెట్టుకుంటే నా ఫోనే ఇచ్చేసిన ఆమెకి.
తాగుడు ఏమైనా అలవాటు ఉందా నీకు?
నాకు తాగడం అంటే ఎప్పుడో ఒకసారి ఫంక్షన్లు ఉంటే తాత, లేకుంటే లేదు.
సో నీకు నీ భార్యకి మధ్యన ఈ పదకొండు పదమూడు సంవత్సరాల్లో ఎటువంటి గొడవలు లేవు, ఈడు ఈడు తప్ప.
ఎటువంటి గొడవలు లేవు మాకు. ఈడు తప్ప. ఈడు వచ్చిన తర్వాతనే మా ఈ ఇందులో మొత్తం ఫైనాన్స్గా ఇబ్బంది పెడుతుండు మమ్మల్ని ప్రతి ఒక్క దాంట్లో. ఇంకా ఆమెకు అంటే ఇప్పుడు మాకు ఈమెకు మాకు అమౌంట్ అవసరమైంది అనుకో, నాకు చెప్పకుండా ఈమెకి ఇస్తాడు లోపట.
ఫైనాన్స్కి ఎలా ఇబ్బంది పెడుతున్నాడు మిమ్మల్ని?
అది నేను అడిగిన అనుకో, నేను రెండు మూడు సార్లు చెప్పిన.
అంటే నీకంటే బెటర్ హస్బెండ్ లాగా లేకపోతే ఓ ఫ్రెండ్ లాగా బాగా కేరింగ్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్, డబ్బు డబ్బు ఇవ్వడం.
ఉమ్, ఉమ్. నాకేమి ఇయ్యదు మళ్ళా.
అదే ఆవిడ ఆయన బాగా కంఫర్ట్ గా ఉంది వాళ్ళిద్దరికి.
ఉమ్.
ఇప్పుడు ఏమంటాను అన్న, దేనికి మా దగ్గర
డైవర్స్ కావాలి సార్ నాకు వద్దు. నేను ఇప్పటికి నువ్వు నా మూడోసారి నేను పెట్టుకోవాలంటే నా నుంచి అవుతలేదు. నాకు ఇప్పుడు నా ఫ్యామిలీ మొత్తం దూరం అయింది. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్న ఫ్యామిలీ మొత్తం వదిలేసింది ఇప్పుడు నన్ను. ఇప్పుడు ఒక్కనే అయిపోయాను నేను.
ఇప్పుడు ఇలా తెలిసినా కూడా మీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయట్లేదా?
ఇంత వ్యతిరేకత ఎందుకు అంటే మేనరికం పెళ్ళే కదా, ఎందుకు ఇంత వ్యతిరేకం?
ఏమో సార్, వన్ ఇయర్లోనే మొత్తం చేంజ్ చేసింది.
తను వదిలేసే మీ ఫ్యా మీ ఫ్యామిలీ మెంబర్ ఫస్ట్ నుంచి సపోర్ట్ లేదు.
ఫ్యామిలీలో ఫస్ట్కి వెళ్ళలేదు సార్ నాకు. నేను మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి ఇంకా సపోర్ట్ లేదు నాకు.
మరీ దారుణం.
అలా కాదు నాన్న, ఇప్పుడు అంటే ఈ అమ్మాయి మీద అంటే ఏ కోసానా కూడా ఈ అమ్మాయి మారి నీ జీవితంలోకి ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుందని నమ్మకం నీకు లేదా?
లేదు, పోయింది సార్ నాకు.
ఆడు ఎలకాలం ఉంచుకునే రకంలా కూడా కనిపించట్లేదు నాకు. మరి అలా వస్తుందని మరి పిల్లల భవిష్యత్తు
నేను పిల్లల గురించి మొన్న అడిగితే నువ్వెవడో నువ్వు నా పిల్లల్ని అడగనీకు అంటుంది.
అయ్యా!
నువ్వెవడో నాకు నువ్వు అడగ నీకు అడగనీక నా పిల్లల్ని.
అంటే
నేను అడగకూడదు అంట. నేను సాక్కుంటా, నాకు శాతం అయితే నేను చూసుకుంటా.
ఇంకా కేసులు ఏం వేయదా నీ మీద? మెయింటెనెన్స్లు ఏం అడగదంట?
ఏం ఏం చెప్తా కోర్టులో చేసలే.
ఈ ఫోటోలు అయితే జాగ్రత్త నాన్న, ఎందుకంటే ఇవి కోర్టులో సబ్మిట్ చేస్తే ఆ అమ్మాయికి మెయింటెనెన్స్ కూడా రాదు. ఇంకా నచ్చితే నీకు పిల్లల్ని కూడా నువ్వు వెనక్కి తెచ్చుకోవచ్చు.
నేను పిల్లల్ని మొన్ననే అడిగినా మేడం, పోలీస్ స్టేషన్లో కూడా అడిగినా.
ఆవిడ పో- పోలీసులు ఇవ్వర్లే, పోలీసులకి ఆ రైట్స్ లేవు ఇక్కడ. ఫోర్స్ఫుల్ గా పిల్లలు ఇచ్చే రైట్స్.
మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తెలుసు, వాళ్ళ మదర్కి వాళ్ళ డాడీకి మొత్తం తెలుసు అంట. మొన్న డైరెక్ట్ చెప్తుంది.
ఎవరు వాళ్ళ పేరెంట్స్?
ఆ.
మేనరికం మళ్ళీ దరిద్రం చేయడం ఏంటో.
వాళ్ళకి
ఆ పేరెంట్స్
వాళ్ళ ఫ్యామిలీ
ఎలా తెలుసు వాళ్ళకి తెలుసని?
అందరిని వదులుకొని వచ్చాడు ఈ అబ్బాయి.
ఈమె చెప్తుంది మొన్న డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో, మా డాడీకి తెలుసు, మా మమ్మీకి తెలుసు, నేను మ్యారేజ్ చేసుకున్నా.
నువ్వు ఒకసారి వాళ్ళ డాడీ మమ్మీతో మాట్లాడలే, వాళ్ళు నీ ఫోన్ లిఫ్ట్
మొన్న నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్ వాళ్ళు అస్సలు.
అసలు అట్లా అన్నప్పుడు రికార్డ్ చేసి పడేయాల్సింది.
నా- నేను మొన్న ఒక్కనే వెళ్ళినా మేడం, నాకు ఇక్కడ ఎవరు సపోర్ట్ లేదు కాబట్టి.
కాదు. ఈ అమ్మాయిని చేదరించుకుని తిట్టే వాళ్ళు ఎవరు లేరా? కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా
కుటుంబ సభ్యులు వాళ్ళ నాన్న చేదరించుకున్నాడు కానీ ఏం జరిగిందో మొత్తంలో అయితే ఏమో చెప్పింది వాళ్ళ ఫ్యామిలీలో.
కాదు నాన్న, నీకు నీ ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ లేరు, ఆ
అందరూ ఒక గ్రూప్ అయిపోయారు.
లేదు, ఫ్యామిలీ సపోర్ట్ ఉంది ఉంది.
అమ్మాయికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉన్నారా నిజంగా? ఏది ఇలాంటి తప్పుడు పని చేసినా కూడా?
మొన్న నేను మొన్న ఇరవై ఏడు తారీఖు పోయి వాళ్ళ నాయన డైవర్స్ కోసం లాయర్ని కలిసి అప్లికే అది లెటర్ లెటర్ పంపిస్తారని చెప్పి.
ఇది- ఇది మీరు వాళ్ళకి చూపించారా ఈ ఫొటోస్?
అన్ని చూపించిన.
చూపించినా కూడా వాళ్ళ అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేస్తుంది.
పా.
మరి అదేంటో.
అరే చక్కగా నువ్వు అందరినీ వదులుకొని మరి వచ్చేసావు ఆ అమ్మాయి కోసం, ఊర్లో పనంతా వదులుకొని వచ్చేసావు.
ఆమె కోసం ఇండస్ట్రీకి పోయినప్పుడు దాదాపు రెండు లక్షల దాకా బా- ఖర్చు పెట్టుకొని కూడా పెట్టిన బయట మా ఫ్రెండ్ సర్కిల్లో మొత్తం నాకు అవసరం ఉంది.
కాదన్నా, ఇండస్ట్రీలోంచి బయటకు తీసుకొచ్చింది నువ్వా? అంటే నీకు ఇష్టం లేదు, ఆ అమ్మాయికి ఇష్టమా?
ఆ, ఇష్టం.
కంటిన్యూ అవుతానా?
కంటిన్యూ అవుతుంది అంటే నేను చెప్పిన మన కొద్దిగా టైట్ ఉంది కదా, కొద్దిగా పి- పిల్లల కాడ ఇబ్బంది అవుతుంది.
అదే అది అర్థమైందిలే, కానీ ఆ అమ్మాయికి ఇష్టమేనా బయటికి రావటం?
ఉమ్. ఇష్టం లేదు.
అప్పుడు ఏమైనా గొడవ అయిందా మీ ఇద్దరు?
ఏం గొడవ లేదు, కాకపోతే చెప్పిన రెండు మూడు సార్లు మంచిగా.
ఈ ఈవెంట్స్ అప్పుడు సర్వింగ్ కి పోవటానికి అది నీకు నచ్చిందా నచ్చలేదా?
నా అది కూడా నచ్చకనే ఏమంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి పోతురు కదా అని చెప్పి నేను కూడా
అంటే అనేది ఏంటంటే ప్రతి చోటికి ఆ అమ్మాయి వెళ్ళకుండా నువ్వు ఆ- ఇది అడ్డుపడేవాడువా?
ఏం లేదు, ఫస్ట్ చెప్పేవాడిని. ఆమె ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పేది అప్పుడు ప్రతి ఒక్కటి, వాళ్ళు ఇట్లా అన్నారు అట్లా అన్నారు ప్రతి ఒక్కటి చెప్పేది. అవి చెప్పినట్టే నేను వద్దనే కాంప్రమైజ్ చెప్పేవాడిని.
ఎందుకంటే ఆ అమ్మాయి ఆ ఫోటో బట్టి ఆ అమ్మాయి సైకాలజీ కొద్దిగా హైఫైడ్ సైకాలజీలా ఉంది. నువ్వు చాలా సింపుల్ గా కనిపిస్తున్నావు. ఆ అమ్మాయి ఎగిరే ప- పావురము, ఎక్కడ కూడా కట్టుబెట్టి ఒక చాటు ఉంచి నువ్వు ఇంట్లోనే వంట చేసుకుని పిల్లల్ని చూసుకో అంటే కనుక చూసుకునే రకంలో నాకు అనిపించట్లేదు. ఆ అమ్మాయి అంత హైఫైడ్, షో ఆఫ్, బయటికి వెళ్ళటాలు తిరగటాలు, ఈక్వల్గా డైనమిక్గా ఉండే మొగాడు కావాలి అన్నట్టుగా ఉంది వాళ్ళ వ్యవహారం అంత. ఫోటోలు బట్టి చెప్తున్నావు కదా, నువ్వు మరీ సింపుల్గా ఉన్నావు, కష్టాన్ని నమ్ముకుంటావు, కుటుంబం కష్టం తప్ప నీకు ఇంకో జీవితం లేదు. నువ్వేం చేసావు, అలా పోవద్దు, అది కరెక్ట్ కాదు, ఇక్కడికి వెళ్ళొద్దు కరెక్ట్ కాదు, సినిమా ఫీల్డ్ కరెక్ట్ కాదు అని అన్నావు. అది నచ్చలేదేమో ఆ అమ్మాయికి. అటువంటి స్వేచ్ఛ ఇచ్చే మగుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటే నీ తప్పని నేను అనట్లేదు, ఆ అమ్మాయి ప్రపంచం లోకం డిఫరెంట్, నీతో జెల్ అవ్వట్లేదని అంటున్నాను. అది
ఉమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.